దర్శకుడు రాజమౌళి పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతూ ఉంటుంది. ఆయన తీసినవి తక్కువ సినిమాలే అయినా గ్లోబల్ లెవల్లో జక్కన్నకు గుర్తింపు వచ్చింది. దీంతో రాజమౌళి సినిమాలో ఛాన్స్ కోసం కొందరు ఆరాట పడుతూ ఉంటారు. ఇక ఆయన సినిమాలో హీరోగా నటిస్తే తిరుగు ఉండదని కొందరి ఆశ. ఇప్పటికే నటించిన ప్రభాస్, రామ్ చరణ్, నానిలు స్టార్లుగా మారిపోయారు. మరికొందరు అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. అయితే రాజమౌళి ప్రతి సినిమాకు హీరోను కథకు తగిన విధంగా హీరోను సెలెక్ట్ చేసుకుంటారు. కంటెంట్కు అనుగుణంగా సీనియర్, జూనియర్తో సంబంధం లేకుండా హీరోలను ఎంచుకుంటారు. అయితే ఇప్పటి వరకు ప్రభాస్, రామ్ చరణ్లు రెండుసార్లు, ఎన్టీఆర్ మూడు సార్లు నటించారు. రాజమౌళి సినిమా రావడానికి చాలా సమయం పడుతుంది. ప్రతి మూవీ కనీసం మూడేళ్ల గ్యాప్ తీసుకుంటూ ఉంటుంది. వాస్తవానికి ఇంత సమయం తీసుకోవడానికి ఏ హీరో ఒప్పుకోరు. కానీ మూడేళ్ల తరువాత వచ్చే ఆ సినిమా పదేళ్ల కెరీర్ను తీసుకొస్తుందని అంటారు. అందుకే స్టార్ హీరోలు ఎన్ని సినిమాలున్నా వాటిని కాదని మరీ జక్కన్న సినిమాలో నటిస్తారు. ప్రస్తుతం రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీని పదిహేను వందలు కోట్లతో నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు ప్రారంభం అయినట్లు సమాచారం. ఈ సందర్భంగా రాజమౌళి గురించి ఓ చర్చ హాట్ టాపిక్ అయింది. ఇప్పటి వరకు తెలుగు సినీ స్టార్లతో సినిమాలు తీసినా ఆ హీరో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను మాత్రం ఎందుకు ఎంపిక చేసుకోవడం లేదని చర్చ సాగుతోంది. అయితే కొన్ని వర్గాల సమాచారం ప్రకారం రాజమౌళి తీసిన బ్లాక్ మగధిర గురించి ఎవరు మర్చిపోరు. రామ్ చరణ్ హీరోగా నటించిన ఈ మూవీ రాజమౌళి కెరీర్ను తిప్పిందని అనుకోవచ్చు. ఈ మూవీకి అల్లు అరవింద్ నిర్మాతగా ఉన్నారు. అయితే ఈ సినిమా సమయంలో అల్లు అరవింద్, రాజమౌళి మధ్య కొన్ని విభేదాలు వచ్చాయి. అప్పటి నుంచి రాజమౌళి అల్లు అరవింద్ను పక్కన బెట్టేశారనే టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో అల్లు అరవింద్ కుమారుడు అయిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో సినిమా తీయడం లేదని వినిపిస్తోంది. అయితే పవర్ఫుల్ యాక్టింగ్ చేసే బన్నీ, రాజమౌళి కాంబినేషన్లో సినిమా వస్తే థియేటర్లు బద్దలవుతాయని అంటున్నారు. మరి ఈ విషయంలో రాజమౌళి రెస్పాన్స్ ఎలా ఉంటుందోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబుతో సినిమా తీస్తున్న తరుణంలో ఈ మూవీ ఎప్పటికీ పూర్తవుతుందో చెప్పలేం. దీంతో ఇప్పుడే కొత్త సినిమా అనౌన్స్ చేసే ప్రసక్తే లేదు. అయితే అప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి.